మాట్లాడానా?
చేయాలి చేయాలి ఆటో కార్మికులకి చేయాలి చేయాలి న్యాయం చేయాలి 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 ఆటో కార్మికులకి చేయాలి చేయాలి ఆటో కార్మికులకి చేయాలి చేయాలి ఆటో కార్మికులకి చేయాలి చేయాలి ఆటో కార్మికులకి. అండి మా ఇంటి పేరు దండి. నేను ఆటో కార్మికులు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఆటో న్యాయం చేస్తాను చంద్రబాబు నారా చంద్రబాబు గారు నాయుడు గారు మాకేం కార్యక్రమం ఇంతవరకు ఇగో ఆగస్టు పదిహేను అన్నారు, ఇంతవరకు రూపాయి ఇవ్వట్లేదండి. మా ఆటో వాళ్ళకి ఉచిత బస్సు పెట్టి మా ఆటో వాళ్ళ కార్యక్రమాలు అందరూ న్యాయం చేయకుండా వాళ్ళేంటో ఉచిత బస్సులు పెట్టేసుకుని ఇష్టసారంగా చేసేస్తుంటే మేము ఆటో వాళ్ళు అందరూ మేము అనాథలు అయిపోయాం. ఆటో కార్మికులు కానీ అందరూ వాంటర్లే కానీ డ్రైవర్లే కానీ ఎవరైనా రోడ్ల మీద పడిపోయారు. మాకేమి రూపాయి కూడా అనాథలాగా మేము అద్దెలు కట్టుకునే రోజుకు మూడు వందల యాభై రూపాయలు అద్దె కట్టుకోవాల్సి వస్తుంది. మాకేం న్యాయం చేయాలంటే నారా చంద్రబాబు గారు ఏమన్నా దయచేసి మా ఆటో కార్మికులకు కానీ వాంటర్లకు కానీ ఏదో ఒకటి న్యాయం చేస్తే మేము మాత్రం సంతోషంగా ఉంటాం. ఏం చేయకపోయినప్పుడు పక్షంలో మేము ధర్నాకు అమరావతి అయినా వస్తాం, రాజధానికైనా వస్తామని సిద్ధంగా ఉన్నాము. మీరు ఏం చేయాలని చేసుకుంటారో మీ ఆటో మేము మీకు కృతజ్ఞతలు చెప్తామండి, అంతే.